కేరళలో ఒక ఏనుగు, దాని పేరు కబాలి, పద్దెనిమిది గంటల పాటు ట్రాఫిక్ను ఎక్కడికక్కడ నిలిపేసింది. రోడ్డుకు రెండు వైపులా వందలాది వాహనాలు ఆగిపోయాయి. ఆ ఏనుగు ఒక చెట్టును తీసుకొచ్చి రోడ్డు మధ్యలో పడేసి ఆ ఆకులు తింటూ అక్కడే టైం పాస్ చేసింది. అటవీ శాఖ అధికారులు వచ్చి దాన్ని ఎక్కడి నుంచి తరలించేందుకు ఎన్ని ప్రయత్నాలు చేసినా అది వినలేదు. పైగా వారిపై ఎదురు దాడికి దిగినది. దీంతో ఆ రోడ్డుపై టెర్రర్ టెర్రర్. ఈ ఏనుగు పేరు కబాలి. రజనీకాంత్ సినిమా గుర్తుంది కదా, అలా ఈ ఏనుగుకు ఆ పేరు పెట్టారు. ట్రాఫిక్ జామ్తో పద్దెనిమిది గంటల పాటు అక్కడ అస్తవ్యస్త పరిస్థితులు ఏర్పడ్డాయి. భయంకరమైన వాతావరణం ఏర్పడింది. ఆ ఏనుగు అక్కడే ఉంటుందా, వాహనాల వైపు దూసుకొస్తుందా అనే టెన్షన్ అక్కడ కొనసాగింది. కానీ ఆ ఏనుగు పద్దెనిమిది గంటల తర్వాత ఏమనుకుందో ఏమో, పోనీలే ఈ మనుషులు బతకని అనుకుందేమో, అక్కడి నుంచి వెళ్ళిపోయింది. దీంతో వాతావరణం కాస్త తేలికపడింది. కానీ పద్దెనిమిది గంటల పాటు కబాలి ఆ రోడ్డుపై అందరినీ వణికించింది.